ఎప్పుడు పోతామన్న భయం ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ జీతం ఎప్పుడైపోతుందన్న భయం మాత్రం ఎప్పుడూ ఉంటుంది. ఇలా భయం వేసిన ప్రతిసారి మన బాల్యమిత్రులు గుర్తురావడంలో తప్పే లేదు. వాళ్ళకే ఫోన్ చేసి డబ్బులు అడదాం. <laughs> నా ఫోన్ ఇది ఏడ పెట్టేశాను? కబోర్డ్లో పెట్టానా? ఎక్కడ పెట్టాను? ఎక్కడ పెట్టేశాను? ఇక్కడ కూడా లేదే. పాకెట్ లేదేంటి?
దీని గురించి ఎతుకుతుంది.
Thanks అండి. నువ్వెవరు?
కంగారు పడకు, నేను నీ పాకెట్ని.
పాకెట్టా? నువ్వెందుకు వచ్చావు?
వీడియోయే నా గురించి కదా. నువ్వైతే లాయర్లాగా నీ గురించి చెప్తావు, నేనైతే జడ్జిలాగా ప్రజలందరికీ అర్థమయ్యేలా చెప్తాను. అసలు పాయింట్లోకి వస్తే మంత్ స్టార్టింగ్లో మా వాడి పాకెట్ నిండుగా ఉంటుంది హుండీలాగా. అదే మంత్ ఎండ్ వచ్చేసరికి స్టీల్ డబ్బా, వెయిట్ ఉంటుంది కానీ లోపల ఏముండదు, డొల్లా. నేను చెప్పడం కాదు కానీ మీరే చూడండి.
సెర్లెక్కుందాం.
సెర్లాక? సెర్లాక్ దేనికిరా?
ఊరికే నా మొహంలో యవ్వనం కోసం.
నీ యవ్వనం తగలయ్యా.
గ్రాసరీస్ ఏడు వేలు.
గ్రాసరీస్కి ఏడు వేల? రే చూసుకొని ఖర్చు పెట్టరా.
రేయ్, ఆఫ్టర్ ఆల్ పాకెట్వి నీకెందుకు?
నాకెందుకా? సరే.
ఐదు బ్రెడ్ ప్యాకెట్లు, ప్రాన్స్ ఫ్రై, నూడిల్స్ ఒక పది,
నూడిల్స్ పదా?
పది పఫ్ కార్న్స్. నీకు నేను ఎంజాయ్ చేయడం అంటే కడుపు మంట.
మంత్ స్టార్టింగ్లో ఎవరైనా ఇలా మాడతారు, మంత్ ఎండ్ వచ్చేసరికి ఊరంతా అప్పులు హైదరాబాద్ తిప్పలని ఎవడో స్టేటస్లు పెడతారు.
పోరా.
ఇప్పటిదాకా చూశారు కదా మనోడు మంత్ స్టార్టింగ్ వేషాలు, మంత్ ఎండ్ వస్తుంది, అది కూడా చూసేయండి.
అమ్మ, ఉన్న డబ్బులన్నీ అయిపోయి ఇప్పుడు ఏం చేయాలి? టోనీ గాడికి కాల్ చేద్దాం.
రవణ, హలో రవణ.
ఒరే టోనీ, అర్జెంటుగా ఫోన్పేలో ఒక ఐదు వందలు ఉంటే పంపరా. టూ డేస్లో ఇచ్చేస్తాను రా. నా దగ్గర డబ్బులన్నీ ఖర్చు అయిపోతున్నాయిరా, చాలా బాధగా ఉంది. నువ్వు డబ్బులు పంపించావంటే కర్రీస్ తెచ్చుకుంటాను రా.
నాకు నీ దగ్గరకు వచ్చి ఓదార్చాలని ఉందన్నా, కానీ బండిలోనే పెట్రోల్ లేదు. ఓ పని చెయ్యి, నీకు ఎవరైనా ఐదు వందలు కొట్టారనుకో, అందులో ఒక వంద నాకు కొట్టు, అప్పుడు నేను బండి వేసుకొచ్చి నిన్ను ఓదారుస్తా.
గతి లేక చారు తాగుతుంటే ఎవడో వచ్చి చికెన్ బిర్యానీ అడిగాడంట.
చికెన్ అంటే గుర్తొచ్చింది, మా ఇంటి పక్కనే ఒక పెళ్ళి అవుతుంది, అక్కడ చికెన్ కూడా పెడుతున్నారు, మటన్ కూడా ఉంది. నువ్వు కూడా వచ్చావనుకో, ఇద్దరం కలిసి తినేద్దాం, ఏమంటావు?
పెట్టారా ఫోన్?
హ్మ్. చూశారు కదా, మనోడికి తినడానికి కూడా డబ్బులు లేవు. ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ చాలా ఉన్నాయి, అవేంటో చూద్దామా? చూడండి.
హలో
హలో రవణ, జైలర్ సినిమాకి వెళ్దామా ఈవినింగ్?
వెళ్దాంరా, అటు నుంచి అంటే డిన్నర్కి కూడా వెళ్దాం.
వావ్ సూపర్ అన్నా నువ్వు.
సర్లే, ఏ టైంకి వెళ్దాం?
ఆఫ్టర్ సిక్స్ థర్టీ ఏ షో అయినా ఓకే అన్నా.
థియేటర్?
ఏదైనా మాస్ థియేటర్కి వెళ్దామన్నా, మినిమం క్రౌడ్ ఉంటారు, ఫుల్ వైబ్ ఉంటుంది, మస్తు చిల్ అవ్వచ్చు.
థియేటర్కి ఓకేరా, కానీ కంఫర్ట్ ఉండాలి కదా. ఆ గోల్లో ఏమి వినపడుతుంది చెప్పు? అంతమందిలో ఇంటర్వెల్లోకి వెళ్ళి పాప్కార్న్ తెచ్చుకోవాలంటే సినిమా కూడా స్టార్ట్ అయిపోతుంది. అదే మల్టీప్లెక్స్ అనుకో, మినిమల్ క్రౌడు, రెక్లైనర్లు, కంఫర్ట్లు, కాంబోలు ఇవన్నీ ఉంటాయిరా. షో అయ్యాక మంచిగా ఓ ప్లేస్కి వెళ్ళి డిన్నర్ కూడా చేయొచ్చు. ఏమంటావు?
సరే నీ ఇష్టం, టికెట్ బుక్ చేసి పంపు, నేను డైరెక్ట్ ఇక్కడి నుంచి వచ్చేస్తా. మళ్ళీ నువ్వేం వస్తావు ఇక్కడ దాకా?
ఎరా డబ్బులు ఎక్కువయ్యా? శాలరీ పడ్డాయా?
లేదన్నా.
ఎందుకురా ఎక్స్ట్రాలు చేస్తావు? మూసుకొని రెడీగా ఉండు, వచ్చి పిక్ చేసుకుంటా.
ఓకే అన్నా, రెడీ ఉంటా.
బాయ్.